మీరు నేర్చుకునే నైపుణ్యాలతో పాటు సృజనాత్మకత, నైపుణ్యత మీ అభివృద్ధికి అంతే ముఖ్యం. దీనికోసం ఒక చిన్న కథ చెప్పుకుందాం రండి. ఒక పెద్ద మెరైన్ షిప్ ఇంజిన్ ఫెయిల్ అయింది. ఆ ఇంజిన్ను బాగు చేయించడానికి పెద్ద పెద్ద మెకానికల్ని చాలామందిని తీసుకొచ్చారు. కానీ ఎవ్వరి వల్ల అవ్వలేదు. చాలామంది ఇంజనీరింగ్ నిపుణులు పరిశీలించి ఇంకా మా వల్ల అవ్వదు అని చేతులెత్తేశారు. ఆ షిప్ ఫోర్మెన్ ఒక ముసలి మెకానిక్ని ఆ షిప్ ఓనర్కి పరిచయం చేశాడట. షిప్ ఓనర్కి అనిపించింది, ఇంతమంది చూసుకొని వెళ్ళారు, ఈ ముసలాయన ఏం చేస్తాడులే అని అనుకొని, సర్లే ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం, అందరూ చేశారు, చూశారు, ఎవరి వల్ల అవ్వలేదు, పెద్ద పెద్ద ఇంజనీర్లే వచ్చి చూశారు, ఎవరి వల్ల అవ్వలేదు, ఈ ముసలతని వల్ల అవ్వదు, కానీ ఒకసారి ఇచ్చి చూద్దామని విధి లేక ఒప్పుకున్నాడట. ఇక ఆ ముసలి మెకానిక్ తన పనిముట్లతో షిప్లోకి దిగి పని మొదలెట్టాడు. ఎందరో నిపుణులు చేయలేని పని ఈ ముసలి మెకానిక్ ఏం చేస్తాడు అని అందరూ అలా చూస్తూనే ఉన్నారు. ఆ ముసలాయన మాత్రం చక్కగా ఆయన పనిలో ఆయన మునిగిపోయాడు. ఆ మెకానిక్ ఆ షిప్ని అలా కాసేపు చూస్తూ పరిశీలించి తన దగ్గర ఉన్న ఒక సుత్తితో ఆ ఇంజిన్ మీద ఒక్కటి కొట్టాడు. ఆ సుత్తి దెబ్బతో ఆశ్చర్యంగా ఆ ఇంజిన్ స్టార్ట్ అయింది. ఆ మెకానిక్ పదివేలు బిల్లు పంపించాడు. అప్పుడు ఆ ఓనరు, ఏంటి చిన్న సుత్తి దెబ్బ కొట్టినందుకు పదివేల అని అడిగారు. ఇంకొకసారి చూసుకొని బిల్లు చూసుకొని ఒకసారి మాకు బిల్లు పంపించండి అని అన్నారనమాట. ఇంకోసారి సరి చూసుకోండి అన్నారు ఆ బిల్లుని. అప్పుడు ఆ మెకానిక్ ఏం చెప్పాడంటే, సుత్తితో కొట్టినందుకు ఇరవై రూపాయలు, ఎక్కడ కొట్టాలో తెలిసినందుకు ఆ మిగతా తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అని చెప్పాడట. చూసారా అండి, సృజనాత్మకత, సమయస్ఫూర్తి మన అభివృద్ధికి ఎంతగా ఉపయోగపడుతుందో.